Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వదిన, మనం ఇలాంటి అన్నం తినగలమా అని మీరా అడుగుతూ ఉంటుంది. తినటం అలవాటు చేసుకోవాలి మీరా. మరి భూమి వాళ్ళ అమ్మ సంపాదించిన ప్రతి రూపాయి కూడా నాట్య కళాశాలకే ఉపయోగిస్తుందంట. ముందు ముందు మనం ఇలాంటి అన్నమే తినాలి మీరా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఈ అన్నము నేను తినను, నేను అన్నయ్యతో మాట్లాడతాను అని మీరా చెప్తూ ఉంటుంది. మీ అన్నయ్యతో మాట్లాడినా ఎలాంటి ఉపయోగం లేదు, ఎందుకంటే నాట్య కళాశాల పెట్టుకోమని పర్మిషన్ ఇచ్చిందే మీ అన్నయ్య అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అన్నయ్య అలా ఎలా ఇస్తాడు అని మీరా అడుగుతూ ఉంటుంది. భూమి గగన్ ఇద్దరూ కలిసి నాటకమాడి మరీ మీ అన్నయ్యతో పర్మిషన్ తీసుకున్నారు మీరా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక చెర్రి కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. ఏయ్ ఏంట్రా అలా చూస్తున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అని చెప్పి చెర్రి చెప్తూ ఉంటాడు. మరిప్పుడు ఈ సమస్యకు సొల్యూషన్ ఏంటి వదినా అని మీరా అడుగుతూ ఉంటుంది. భూమిని నాట్య కళాశాల పెట్టొద్దని నువ్వు చెప్పు మీరా, నువ్వు చెప్తే భూమి తప్పకుండా వింటుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే వదినా చెప్తాను అని మీరా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ కోపంగా ఇంటికి వస్తాడు. ఏమండి భోజనం చేద్దురు రండి అని మీరా పిలుస్తూ ఉంటుంది. నాకు ఆకలిగా లేదు అని కృష్ణప్రసాద్ లోపలికి వెళ్తాడు. ఇక మరోవైపు నాట్య కళాశాలలో భూమి నాట్యం చేస్తూ ఉంటే భూమితో పాటు గగన్ కూడా డాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక ఇద్దరూ కలిసి డాన్స్ కంప్లీట్ చేస్తారు. డాన్స్ చేయటం పూర్తవగానే గగన్ భూమిని హగ్ చేసుకుంటాడు. భూమి, నిజంగా నువ్వు గ్రేట్, చాలా బాగా డాన్స్ చేశావు, నిన్ను చూస్తుంటే మీ అమ్మను మించిపోయేలా ఉన్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మా అమ్మ పేరును నిలబెడితే అదే పదివేలు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. బావా చిన్న రిక్వెస్టు, డాన్స్ అకాడమీ మా అమ్మ పేరుతో పెట్టినా కూడా రిజిస్ట్రేషన్ మన ఇద్దరి పేరుతో చేయించుకుందాం బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ భూమిని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకొని సరే భూమి నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి చెప్తూ ఉంటాడు. బావా ఇక ఇంటికి వెళ్దామా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. వెళ్దాం భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరత్చంద్ర ఇంటికి వెళ్తాడు. మీరా శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, అన్నయ్య భూమిని డాన్స్ అకాడమీ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారంట కదా, ఈ ఇంట్లో ఉన్న ప్రతి రూపాయి డాన్స్ అకాడమీకే ఖర్చు పెడుతుందంట కదా, మరి మనం తినటానికి ఏమీ మిగలదా అన్నయ్య అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది.
మీరా, మీ అన్న ఇప్పుడే బయట నుంచి వచ్చాడు, అనవసరంగా విసిగించుకు వెళ్ళు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే వదినా అని చెప్పి మీరా లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు భూమి గగన్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక భూమి శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, నాన్న డాన్స్ అకాడమీ ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చాలా బాగుందమ్మా భూమి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నాన్న డాన్స్ అకాడమీకి పేరు అమ్మ పేరు పెట్టినా కూడా నేను బావ ఇద్దరం కలిసి రిజిస్ట్రేషన్ చేయించుకుంటాము అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి నాన్న మీకు నచ్చలేదా, మీకు ఇష్టం లేదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ కోపంగా కిందికి వచ్చి నచ్చదు భూమి నచ్చదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు మావయ్య మీరు అని భూమి అడుగుతూ ఉంటుంది. రిజిస్ట్రేషన్లో గగన్ పేరు ఎందుకు ఉంటుందమ్మా, గగన్ నీకేమవుతాడని ఉంటాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అదేంటి మావయ్య అలా అంటున్నారు, బావను నేను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను కదా, బావ నేను భార్యాభర్తలం అవబోతున్నాము, అలాంటప్పుడు బావ నా పేరు మీదే కదా రిజిస్ట్రేషన్ అవ్వాల్సింది అని భూమి చెప్తూ ఉంటుంది. అలా అని ఎవరు చెప్పారమ్మా నీకు గగన్కి పెళ్లి చేస్తానని ఎవరు చెప్పారు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నానే అందరి ముందు చెప్పాడు కదా మావయ్య అని భూమి అంటుంది. ఏది నీ మీద ప్రమాణం చేసి నిజం చెప్పమని చెప్పమ్మా, నీకు గగన్కి మనస్ఫూర్తిగా పెళ్లి చేస్తానని చెప్తాడేమో చెప్పమని చెప్పు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అదేంటి మోయ అలా మాట్లాడుతున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. నాకు మీ నాన్నపై నమ్మకం లేదమ్మా, మీ నాన్న ఎలాగైనా సరే ఈ పెళ్లి చెడగొట్టాలనే చూస్తాడని నా నమ్మకం, కాదని కన్ఫామ్గా చెప్పగలరా? చెప్పలేవడు, అందుకే ప్రమాణం చేసి చెప్పమను భూమి, అప్పుడు నేను మీ నాన్నను నమ్ముతాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఎందుకు మోయ నాన్న గురించి అలా మాట్లాడుతున్నారు అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, మీ అత్తయ్య విడాకుల గురించి ఎందుకు అడిగిందో తెలుసా? వీళ్ళు మీ ఇద్దరి పెళ్లి చేయాలంటే విడాకులు ఇవ్వాలని కండిషన్ పెట్టారంట, అందుకే మీ శారదత్తయ్య విడాకులు కావాలని అంత గట్టిగా అడుగుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నానా మామయ్య చెప్పేది నిజమా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర తలదించుకుంటాడు. ఏయ్ కేపీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నిజమే మాట్లాడుతున్నాను బావగారు, మీరు శారదకు కండిషన్ పెట్టలేదా చెప్పండి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏంటి బావగారు, నేను కూడా కొట్టగలను, నాకు చేతులున్నాయి, కానీ పెద్దవారు మా శోభచంద్ర చెల్లమ్మ భర్త అని ఆలోచించి మాత్రమే మీపై చెయ్యెత్తట్లేదు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏమండి ఏం మాట్లాడుతున్నారండి, మా అన్నయ్యను కొడతారా అండి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. మీ అన్నయ్య కాదు, నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే ఎవరినైనా వదిలిపెట్టను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇక గగన్కి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి మిస్టర్ శరత్ చంద్ర, నాకు భూమికి పెళ్లి జరగాలంటే మా అమ్మ విడాకులు తీసుకోవాలని నిజంగానే కండిషన్ పెట్టారా? గుడ్ కండిషన్ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఎరా గగన్, పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. పిచ్చి పట్టలేదు, ఈ శరత్చంద్ర వల్ల మాకు ఇలాంటి మేలు అయినా జరుగుతుందని సంతోషపడుతున్నాను అని గగన్ అంటాడు. ఒరే గగన్, అలా మాట్లాడుకురా, అసలు వీళ్ళు మీకు పెళ్లి చెయ్యాలనుకోవట్లేదురా, అందుకే ఇలాంటి కండిషన్ పెట్టారా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నానా, అత్తయ్య మామయ్యను విడదీసి నాకు పెళ్లి జరిపించాలనుకుంటే నాకు అలాంటి పెళ్ళే వద్దు నానా అని భూమి చెప్తూ ఉంటుంది. భూమి అని చెప్పి గగన్ అంటాడు. అవును బావా, అత్తయ్య మామయ్య విడిపోవటానికి వీలేదు, వాళ్ళిద్దరినీ ఎలా కలపాలా అని నేను ప్రయత్నాలు చేస్తుంటే మీరంతా కలిసి వాళ్ళిద్దరినీ విడదీయాలని చూస్తున్నారా అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి ఏడవకమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నానా, మీరు నా మీద ప్రమాణం చేసి బావకు నాకు పెళ్లి చేస్తానని మాట ఇవ్వండి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ప్రమాణం చేయండి నాన్న, లేకపోతే అమ్మ మీద ప్రమాణం చేయండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇన్ని రోజులకి కన్న కూతురు వచ్చింది, కన్న కూతురు బాధపడుతుంటే చూడలేక నా తండ్రి విలవిల్లాడిపోతూ నా ప్రేమను శత్రువైన గగన్ బావతో ఒప్పుకున్నాడు అనుకున్నాను, కానీ మీరు ఇంత మోసం చేస్తారని అనుకోలేదు నానా అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, అపార్థం చేసుకోకమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అపార్థం చేసుకోవట్లేదు నానా, నిజమే తెలుసుకున్నాను. శారదా అత్తయ్యను విడాకుల పేరుతో ఒప్పించి నాకు బావకు నిశ్చితార్థం చేశారా అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేవను తల్లి, ప్లీజ్ తల్లి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నేను ఏడుస్తుంటే చూడలేకపోతే నాకు బావకి పెళ్లి జరిపించండి, శారదా అత్తయ్యను కృష్ణప్రసాద్ మామయ్యను విడదీయొద్దు అని భూమి చెప్తూ ఉంటుంది. భూమి, నువ్వు చెప్పిందల్లా వింటున్నానని చెప్పి ప్రతిదీ వింటానని అనుకోకు, నీకు గగన్కి ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి జరగదు. శారదతో విడాకులు నోటీస్ మీద సంతకం పెట్టించి గగన్ అంతటా గగనే పెళ్లి క్యాన్సిల్ అయ్యేలా చేయాలని అనుకున్నాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు మోసం చేస్తున్నారు, ద్రోహం చేస్తున్నారు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఏదైనా అనుకో, నా కూతుర్ని నా శత్రువు ఇంటికి భార్యగా ఎలా పంపిస్తాననుకున్నావు భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నువ్వు ఆయన్ను శత్రువుగా మాత్రమే చూస్తున్నావు, కానీ ఆయనలో ఉన్న మంచిని చూడట్లేదు నానా అని భూమి చెప్తూ ఉంటుంది. వాడిలో ఉన్న మంచిని నేను చూసేదేంటి?
వాడిని చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. పొగరబోతు పోట్ల గిత్త, పెద్ద చిన్న అంటూ ఏమీ ఉండదు అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. నాన్న, బావ ఇంట్లో నేను చాలా రోజులు ఉన్నాను, బావ మంచితనం ఏంటో నాకు తెలుసు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా కూడా నేను వినను భూమి, నీ పెళ్ళి ఈ గగన్తో జరగదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. బావా, నువ్వే నా మెడలో తాళి కడుతున్నావు, ఎవరు అవునన్నా కాదన్నా నువ్వే నా భర్తవి. ఇప్పుడే వీళ్ళ కళ్ళ ముందే నా మెడలో తాళి కడతావా బావా అని భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. భూమి, ఎవరైతే మన ఇద్దరిని మోసం చేసి పెళ్ళి జరపకూడదనుకున్నారో వాళ్ళంతట వాళ్లే మన పెళ్లి చేస్తా అనాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అది కాదు బావా, వీళ్ళు మన పెళ్ళి ఎప్పటికీ చెయ్యరు బావా, అందుకే వీళ్ళకు బుద్ధి చెప్పాలంటే వీళ్ళ కళ్ళ ముందే మనం పెళ్లి చేసుకోవాలి బావా, కట్టు బావా, నా మెడలో తాళి కట్టు బావా అని భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.